ముంబై మెట్రో వన్లో అనిల్ అంబానీ కంపెనీ వాటాకు సంబంధించిన ఒప్పందాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ వారం రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం తెలిపింది. దీని తర్వాత ఇప్పుడు ముంబై మెట్రో వన్లో తన వాటాను విక్రయించడానికి అనిల్ అంబానీకి మార్గం క్లియర్ చేయబడింది. దీంతో అతను కూడా ఈ ఒప్పందం నుండి వేల కోట్ల రూపాయలను పొందబోతున్నాడు. ముంబై మెట్రో వన్ అనేది పీపీపీ అంటే public private partnership project. PPP ప్రాజెక్టులు అంటే ప్రభుత్వ ప్రైవేట్ రంగ రెండు వాటా కలిగి ఉన్న ప్రాజెక్టులు. ముంబై మెట్రో వన్లో ప్రభుత్వ వాటా Mumbai Metropolitan Region Development Authority అంటే ఎంఎంఆర్డిఏ ద్వారా ఉంది. ముంబై మెట్రో వన్లో ఎంఎంఆర్డిఏకి 26% వాటా కలిగి ఉంది. ముంబై మెట్రో వన్లో అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కూడా భాగస్వామిగా ఉంది. ముంబై మెట్రో వన్లో రిలయన్స్ ఇన్ఫ్రా 74% వాటాను కలిగి ఉంది. ఇప్పుడు ఈ వాటాను కూడా ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఆ తర్వాత ముంబై మెట్రో వన్ పూర్తిగా ప్రభుత్వ ప్రాజెక్ట్గా మారుతుంది. ఈ ప్రాజెక్టులో అనిల్ అంబానీకి చెందిన కంపెనీ వాటా విలువ 4,000 కోట్ల రూపాయలుగా అంచనా వేయబడింది. ముంబై మెట్రో వన్ అనేది దేశ ఆర్థిక రాజధానిగా పేరాంచిన ముంబై మొదటి మెట్రో ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ 2007లో బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ మోడల్లో ప్రారంభించబడింది. ఇది ఎంఎంఆర్డిఏ, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ల ఉమ్మడి సంస్థ అయిన ముంబై మెట్రో వన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థచే నిర్వహించబడుతుంది. ముంబై మెట్రో వన్ ప్రైవేట్ లిమిటెడ్లో అనిల్ అంబానీ కంపెనీ వాటా విలువను ప్యానెల్ నివేదికలో రూపొందించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మాజీ చీఫ్ సెక్రటరీ జానీ జోసెఫ్ నేతృత్వంలోని ప్యానెల్ విలువను చేరుకోవడానికి తగ్గింపు నగదు ప్రవాహ నమూనాను ఉపయోగించింది. ఈ విధంగా అనిల్ అంబానీ 74% వాటా విలువ 4,000 కోట్ల రూపాయలుగా లెక్కించబడింది. దీనిని ఈ వారం ప్రారంభంలో మహారాష్ట్రలోని ఏక్నాథ్ షిండే ప్రభుత్వం ఆమోదించింది.